హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఇప్పుడు థర్డ్ లెవెల్లో ఫార్టీ ఫోర్ లెసన్లోకి వచ్చాము. మనం చెప్పుకున్నట్టుగానే రాసుల్లోకి మనం పన్నెండు రాసుల్లోకి వచ్చేంత వరకు కూడా ఈ చాప్టర్స్ అన్నీ కూడా spiritual astrology పుస్తకంలో ఉండే ఈ చాప్టర్స్ అన్నీ కూడా నిజానికి అర్థం చేసుకోవడానికి చాలా చాలా కష్టమైనటువంటివి. ముఖ్యంగా మాస్టర్ గారు ఈ చాప్టర్స్లో కొన్ని చాలా అద్భుతమైనటువంటి చాలా అడ్వాన్స్ అయినటువంటి విషయాలని మాస్టర్ గారు స్పృశించి వదిలిపెట్టారు. తర్వాత ఆయన చాలా విషయాలకి తర్వాత నేను మీకు వివరణ ఇస్తాను, మళ్ళా నెక్స్ట్ బుక్లో రాస్తాను, దీని గురించి మనం మళ్ళా మాట్లాడుకుందాం అని చెప్పి వదిలిపెట్టిన విషయాలు ఈ చాప్టర్స్లో చాలా ఉంటాయి. అయితే వాటిని నిజంగా చెప్పాలంటే అందులో చాలా వాటిని నేను కూడా వివరించలేను. ఎందుకంటే మాస్టర్ గారు మాకు లెక్చర్స్ ఇస్తున్నప్పుడు కూడా ఎక్కడెక్కడైతే ఈ విషయాలని ఆయన ప్రస్తావన తీసుకొచ్చారో అది ఇప్పుడు కాదు, తర్వాత ఈ విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుందాము, ఇది సమయం కాదు అని మాస్టర్ గారు చాలా మాటలు చెప్పడం జరిగింది. అది ఆ విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వేదిక్ మ్యాథమెటిక్స్ లేకపోతే వేదిక్ అస్ట్రానమీ కాక ఈ పురాణాల్లో వాటిలో ఉండేటటువంటి కథలకి కావాల్సినటువంటి సాంకేతికమైనటువంటి అంతరార్థాలు, దానికి సంబంధించినటువంటి సంస్కృతంలో భాషలో మాత్రమే కాకుండా ఆ సంప్రదాయంలో ఉన్నటువంటి ఎన్నో వ్యాఖ్యానాలు లాంటివి, దాంతోపాటు కొంత దర్శన జ్ఞానము, అది అది కూడా ఎన్నో కలిసి ఉన్నప్పుడు మాత్రమే వాటిని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోగలం, కానీ లేకపోతే ఎక్స్ప్లెయిన్ చేసుకోలేము. నేను కూడా వీటిలో చాలా విషయాలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేని ముందే చెప్పాను నేను మీకు. నేను ఎంతవరకు అయితే నాకు అర్థమవుతుందో అంతవరకు నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను సుమా అని చెప్పాను. అలాంటి లెసన్స్లోకి మనం ఇప్పుడు వస్తున్నాము. మాస్టర్ గారు స్పిరిచువల్ అస్ట్రాలజీలో మాత్రమే కాదు, bhagavatham లో కూడా కొన్ని చోట్ల ఉదాహరణకి సత్రాజిత్తు దగ్గర ఉండే మణి దొంగిలించబడినప్పుడు శ్రీకృష్ణుడి మీద అపవాదు వేసినప్పుడు శ్రీకృష్ణుడు వెళ్తున్నప్పుడు మొట్టమొదటిలో సతాయి సత్రాజిత్ తాలూకు తమ్ముడు అని చంపి ఒక సింహం ఏదో ఎత్తుకెళ్ళిపోవడం మణిని, ఆ సింహాన్ని చంపి తర్వాత జాంబవంతుడు ఆ మణి తీసుకెళ్ళి అది జాంబవంతుడు తన కూతురు జాంబవతికి ఇవ్వటం అనేటటువంటి స్టోరీలో మాస్టర్ గారు ఏం చెప్తారన్నట్లయితే, చాలా మాటలు ఆయన ఆ ప్రస్తావన తీసుకొస్తారు. ఏం చెప్తారన్నట్లయితే, ఆ సింహం అంటే ఏంటి, ఆ సింహం మణిని ఎత్తుకెళ్ళిపోవడం అంటే ఏంటి, ఆ సింహాన్ని జాంబవంతుడు అనేటటువంటి ఆయన చంపి ఆ మణిని ఎత్తుకెళ్ళిపోవడం అంటే ఏంటి, గుహలో పెట్టడం అంటే ఏంటి అంటే, ఆకాశంలో మనకు కనిపించేటటువంటి నక్షత్ర మండలాల్లో సింహరాశికి లేకపోతే సింహానికి సంబంధించిన నక్షత్ర మండలాలు, దాని తర్వాత ఉండే జాంబవంతుడు అనేటువంటి భల్లూకం అనేటటువంటి సంబంధించిన నక్షత్ర మండలాలు, ఈ కథల తాలూకు రహస్యాలన్నీ కూడా దాంట్లో ఇమిడి ఉన్నాయి సుమా అని మాస్టర్ గారు మనకి చెప్తారు. అది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనకి Vedic astrology or Vedic astronomy ఇవన్నీ చాలా బ్యాక్గ్రౌండ్ కావాలి. సో అట్లా మాస్టర్ గారు ప్రస్తావన చేసి వదిలిపెట్టారు కానీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఇవ్వలేదు. అలాంటివే దీంట్లో కూడా చాలా ఉన్నాయి. మనం చెప్పుకోబోయేటటువంటి లెసన్ ఫార్టీ ఫోర్ కూడా ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ అని అలాంటివే. సో నేను చదివి వినిపించి నేను కొంత ఎక్స్ప్లెయిన్ చేయగలను కానీ నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను. అది దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. జ్యోతిష విజ్ఞానం యొక్క ప్రస్తుత దశ క్రాంతి చక్రము వెంట పన్నెండు రాశులను మాత్రమే గుర్తించింది. అంటే జ్యోతిష అంటే వేదిక అస్ట్రాలజీ అనుకోండి, spiritual astrology అనుకోండి, అది ఏ స్టేజ్లో ఉందన్నట్లయితే ప్రస్తుతానికి అంటే ఆయన చెప్పే సమయానికి ఈ క్రాంతి ఎక్లిప్టిక్ క్రాంతి చక్రం అనుకున్నామే, అది దాని అంటే ఉండే పన్నెండు రాసులు మాత్రమే గమనించింది సుమా అని మాస్టర్ గారు చెబుతున్నారు. దీన్ని మన దీన్ని మనం రాశి చక్రం అని పిలుస్తాం. కానీ ఋషుల జ్ఞానం రాశి చక్రము అసంఖ్యాకమైన విభాగాలు కలిగి ఉందని, ప్రతి విభాగము విభిన్నమైన సాంకేతిక విద్యను ప్రయోజనములను కలిగి ఉందని తెలియజేస్తుంది. spiritual astrology ఋషుల తాలూకు జ్ఞానం spiritual astrology ఏం తెలియజేస్తున్నట్లయితే ఈ పన్నెండు రాసులు మాత్రమే కాకుండా ఈ రాశి చక్రం అనేకమైన అసంఖ్యాకములైన విభాగాలు కలిగి ఉందని.
దీంట్లో మనకి విభాగాలు అనగానే మీకు ఇండియన్ అస్ట్రాలజీ పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి ఏ విభాగాలు మీకు గుర్తుకొస్తాయి అన్నట్లయితే పదహారు విభాగాలు గుర్తుకొస్తాయి. ఏంటవి? ద్వాదశాంశాలు, త్రింశాంశాలు, నవాంశ చక్రము, సప్తమాంశ, ద్వాదశాంశ, ఇట్లాంటివి ఉన్నాయి కదా. పదహారు చక్రాలు మనం గుణిస్తాం. పదహారు చక్రాలు ఇప్పుడు గుణించక్కర్లేదు, ఇప్పుడు కంప్యూటర్ ఫీడ్ చేస్తే పదహారు చక్రాలు మనకు వచ్చేస్తాయి. దాన్ని బట్టి ఒక్కొక్క చక్రాన్ని ఆధారం చేసుకుని ఒక్కొక్క ప్రిడిక్షన్, ఇప్పుడు ఉద్యోగం గురించి ప్రత్యేకంగా కొంచెం తెలుసుకోవాల్సి ఉన్నప్పుడు నవాంశ చక్రము, జన్మ చక్రముతో పాటు దశాంశ చక్రాన్ని కూడా మనం చూస్తాం. అలా నవాంశ చక్రాన్ని ఏది తెలుసుకోవాలన్నా కూడా రా జన్మచక్రంతో పాటు భావచక్రంతో పాటు ముఖ్యంగా నశ నవాంశ చక్రాన్ని కూడా మనం చూస్తాం. నవాంశ చక్రాన్ని చూసిన తర్వాతే ఏ దశలు ఎట్లా బాగా పనిచేస్తున్నాయి అనేటటువంటిది కానీ, నవాంశ దశను ఆధారం చేసుకునే వివాహాది కార్యక్రమాలు కానీ, లేకపోతే వృత్తి వ్యాపారాలు కానీ, అంటే చాలా వాటికి నవాంశ చక్రాన్ని కూడా ప్రధానంగా మన ఇండియన్ అస్ట్రాలజీస్ ఉపయోగిస్తారు. అంటే త్రింశాంశ చక్రం ఉంటుంది, ద్వాదశాంశాలు ఉంటుంది, షోడశాంశాలు ఉంటుంది. ఇది ఇక్కడ మాస్టర్ గారు అసంఖ్యాకమైన చక్రాలు అన్నారు కదా, విభాగాలు అన్నారు కదా, అవి కాదు. అది చెప్పడం కోసం నేను మీకు చెప్తున్నాను. విభాగాలు అయితే మీకు వాటి మీద చాలా పుస్తకాలు ఉన్నాయి. అవి ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో వాటిని మనం ప్రధానంగా తీసుకుంటాము, స్పిరిచువల్ అస్ట్రాలజీలో వాటిని కాదు చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. ఉదాహరణకి ఒక వృత్తాన్ని మొత్తం సంపూర్ణంగా ఒకే రాశిగా తీసుకున్నప్పుడు వారు దాన్ని మొట్టమొదటి భగవంతుని పేరుగా పిలిచారు. మొత్తం ఒక వృత్తం ఏర్పడే వృత్తాన్ని అంతటినీ ఒక రాశిగా తీసుకోవటం అనేటువంటి దానికే ప్రణవం అని పేరు పెట్టారట. అంటే వృత్తాన్ని అంతటినీ కూడా ఒక రాశిగా తీసుకుంటారు. వ్యాసరేఖతో కూడిన వృత్తములు రెండు రాశుల యొక్క రాశిచక్రముగాను, రెండు వ్యాసరేఖలతో కూడిన వృత్తాంతం నాలుగు రాశి చక్ర రాశుల యొక్క రాశిచక్రముగాను ఈ విధంగా పరిగణించారు. మొత్తం వృత్తం అంతా అయితే ఒక రాశిచక్రం అండి. ఒక సరళ రేఖ లాంటి ఒక గీత అనేది మొట్టమొదటి చెప్పారు మనకి. తూర్పు పడమరలు ఏర్పడతాయని చెప్పారు. దానివల్ల రెండు రాశిచక్రాలు. అది పరిభ్రమణం మొదలుపెట్టిన తర్వాత ఇంకొక సరళ రేఖ ఏర్పడుతుందని చెప్పారు. అదే వెర్టికల్గా ఏర్పడింది అనుకుందాము, లేకపోతే హారిజాంటల్గా అనుకుందాము, ముందు ఏర్పడింది దానికి తర్వాత ఏర్పడింది అనుకుందాము. ఇప్పుడు నాలుగు రాశి చక్రాలుగా ఏర్పడినాయి. అంటే ఒక రాశి చక్రం, ఈ రేఖ వచ్చిన తర్వాత రెండో రెండు రెండు రాశి చక్రాలు, ఇంకొక రేఖ వచ్చిన తర్వాత నాలుగు రాశి చక్రాలు ఇలా ఏర్పడ్డాయి సుమా అని చెప్తున్నారు. రాశి చక్రంలో మూడు వందల అరవై రాశులను, ఏడు వందల ఇరవై రాశులను, వెయ్యి రాశులను మనం గమనిస్తాం. ఈ త్రీ హండ్రెడ్ సిక్స్టీ రాశి చక్రంలో మూడు వందల అరవై రాశులు, మూడు వందల అరవై డిగ్రీలకి మూడు వందల అరవై రాశులు. ఆ డిగ్రీని మళ్ళా రెండు భాగాలు చేస్తే ఏడు వందల ఇరవై రాశులు. ఇది కాకుండా వెయ్యి రాశులను కూడా మనం గమనిస్తాము. ఈ ఆధ్యాత్మిక మార్గంలో వృత్తమును విభజించినప్పుడు ఒకటి, పది, వంద మరియు వెయ్యి మొదలగునవి ఒక జాతిగాను, ఈ వృత్తాన్ని ఇదంతా జామెట్రీ చెప్తున్నట్టుగా ఉంది. ఇది Vedic mathematics, Vedic astronomy, geometry చెప్తున్నట్టుగా ఉంది. వృత్తాన్ని మీరు మూడు వందల అరవై రాసులు అయిపోయింది, సెవెన్ ట్వంటీ అయిపోయింది, వన్ థౌజండ్ అయిపోయిన తర్వాత ఈ స్పిరిచువల్ లైన్కి వచ్చేటప్పటికి వృత్తాన్ని విభజించినప్పుడు ఒకటి, పది, వంద మరియు వెయ్యి, అంటే పది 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 వంద వెయ్యి అట్లా ఆ డివిజన్కి వెళ్ళారు. అదంతా కూడా ఒక జాతిగా అంటే ఒక గ్రూపుగా. రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగు మొదలైనవి ఒక జాతిగాను, అంటే సరి అనమాట, సరే అంకెలు అనమాట. ఏ రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగు, మూడు ఆరు తొమ్మిది ఇరవై ఏడు మొదలైనవి ఒక్కొక్క జతగాను ఉండడం మనం గమనిస్తాము. అంటే బేస్ సంఖ్యలు మూడు ఆరు తొమ్మిది పన్నెండు తొమ్మిది ఇరవై ఏడు అట్లా. ఇది ఇది కూడా మనకి ఇండియన్ అస్ట్రాలజీలో ఆపోక్లిమములు, ఫణపరములు, కేంద్రములు ఒక డివిజన్ ఉంటుంది. ఆ డివిజన్ కూడా దీనికి దగ్గరగానే ఉంటుంది. కానీ ఆ డివిజన్ ఆ డివిజన్ మూడు ఆరు తొమ్మిది లేకపోతే ఒకటి నాలుగు ఏడు పది అట్లా డివిజన్, అదే ఆపో కేంద్రములు, ఆపోక్లిమములు లేకపోతే ఫణపరములు. మనకి అస్ట్రాలజీ జ్యోతిష ప్రకాశం థర్డ్ వాల్యూమ్లో నేను వాటి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మళ్ళీ మీరు రెఫర్ చేసుకోండి. అది అవి అవి కూడా కాదు, ఇవి వాటి ఇందులో అవి భాగంగా తీసుకోవచ్చు, కానీ అందులో ఇది భాగంగా తీసుకోవడానికి లేదు, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఒక జతగాను మూడు ఆరు తొమ్మిది ఇరవై ఏడు మొదలైన ఇంకో జతగాను ఉండడం మనం గమనిస్తాము. ఐదు సమాన విభాగములతో కూడా రాశిచక్రం విలక్షణమైంది. ఇందులో ఐదు భాగాలుగా చేసిన రాశిచక్రం అన్నింటిలోకి కూడా ప్రధానమైన సుమ అని చెప్తున్నారు. దాన్ని పంక్తి అని లేక పితరుల రాశిచక్రం అని పిలుస్తారు. ఇది పంక్తి రాశిచక్రం లేకపోతే పితరుల అంటే పితృదేవతల తాలూకు రాశిచక్రం అని పిలుస్తారు. అలాగే ఏడు సమాన విభాగములతో కూడిన రాశిచక్రం కూడా విలక్షణమైనది. చెప్పాక సప్తమాంస అని అనుకోవడానికి అవకాశం ఉందో లేదో నాకు తెలియదు. ఏడు సమానంగా విభాగాలతో కూడిన రాశిచక్రం ఒకటి. దీని కుమారులు లేదా సప్తతంతు క్రతువుతో కూడిన రాశిచక్రం అని పిలువబడుతుంది. ఏడుగురు కుమారులు కదా, ఏడుగురు కుమారులు అని కానీ సప్తతంతు క్రతువుతో కూడిన రాశిచక్రం అని పిలువబడుతుంది. సప్త తంతువులతో కూడినటువంటి క్రతువు దాని రాశిచక్రం అని పిలుస్తారట. ఇందులో ప్రతిదీ ప్రత్యేకమైన సంకేతంగా ఏర్పడి ఒక ప్రత్యేకమైన లక్ష్య సాధనకి శిష్యునికి ఇచ్చే దీక్షగా ఉపయోగపడుతుంది. తర్వాత దీని గురించి విపులంగా తెలుసుకుందాము. ఇందులో ప్రతి రాశిచక్రం కూడా ప్రత్యేకమైనటువంటి ఒక సింబల్గా ఏర్పడి ఒక ప్రత్యేకమైన రా లక్ష్య సాధనకి శిష్యునికి ఇచ్చే దీక్షగా ఉపయోగపడుతుందటండి. అంటే ఇది ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి మీకు, నాకు కూడా అర్థం కావట్లే. అంటే శిష్యుడికి ఇనిషియేషన్ చేద్దాం అనుకుంటున్నప్పుడు మరి ఆయన జాతక చక్రాన్ని తీసుకుని ఏడుగా విభజించి ఆ ఏడు విభాగాల్లో ఏ విభాగాలకు సంబంధించినటువంటి ఆ ఫలితాలు లేకపోతే ఆ లక్షణాలు లేకపోతే ఆ స్వభావము లేకపోతే పరిణామక్రమంలో శిష్యుడి తాలూకు స్థితినో ఏంటో మనకు తెలియదు. అది మాస్టర్ ఏం చెప్పారు, తర్వాత దీని గురించి తెలుసు విపులంగా తెలుసుకుందాము అని చెప్పారు. సప్తమాంశ చక్రాన్ని తీసుకుని ఇదేమైనా సాధించుకోవచ్చా అని మనం ప్రయత్నం చేస్తే దానికన్నా క్లూ కావాలి కదా మన దగ్గర. సప్తమాంశ సప్తమాంశ ఏడవ భాగంగా డివిజన్ తీసుకుంటాం, ద్వాదశ రాశిచక్రాన్ని ఏడు భాగాలుగా, లేకపోతే ద్వాదశాంశ అంటే పన్నెండు అంశాలుగా అట్లా డివిజన్ ఒకటి ఉంది. త్రింశాంశ అంటే ముప్పై భాగాలుగా. అది ఇది ఒకటి కాదు అని అనుకుంటున్నాను. దాని గురించి మనకు కూడా నిజానికి పూర్తి పూర్తి సమాచారం నా దగ్గర లేదు. తర్వాత దీని గురించి విపులంగా తెలుసుకుందాము. మీలో ఎవరైనా దీని గురించి ఆలోచించి ఎక్కడైనా మాస్టర్ గారి పుస్తకాలు చదువుకుంటున్నప్పుడు కానీ, ఇక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, మాస్టర్ గారు spiritual astrology గురించి మాట్లాడుకుంటూనే మనకి ఇలా పరిస్థితుంది కదా, సివివి గారి నోట్స్లో నుంచి ఆయన చెప్పిన అస్ట్రాలజీని కానీ మనం తీసుకుంటున్నప్పుడు అస్సలు మనకు అర్థం కాదు. జరిగిన పొరపాటు ఎక్కడ జరిగింది అన్నట్లయితే, ఆ మాస్టర్ గారు ఉన్నప్పుడే చదువుకున్నాం ఈ spiritual astrology పుస్తకాన్ని. అంత వేగంగా మాస్టర్ గారు శరీరం వదిలిపెడతారనే ఆలోచన మనకు లేదు కాబట్టి అప్పుడు మనకున్నటువంటి రకరకాల యాక్టివిటీస్లో ఈ బిజీ దాంట్లో మాస్టర్ గారిని ఇవన్నీ చదువుకుని ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగే పరిస్థితి అప్పుడు మనం ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోలేకపోయాం. అలాగే master cvv గారి నోట్స్ కొన్ని నా దగ్గర ఉన్నప్పటికి కూడా అవి చదివి అలాగ వదిలిపెట్టేశాను. కానీ అందులో అంత ముఖ్యంగా అస్ట్రాలజీ పార్ట్ master cvv గారిది నేను మాస్టర్ గారి శరీరంతో ఉంటుండగా నేను చదువుకోలేదు. ఇప్పుడు master cvv గారు చెప్పినటువంటి అస్ట్రాలజీ భాగాన్ని, అస్ట్రాలజీ భాగం అంటే ఆయన ప్రిడిక్షన్స్ గురించి ఏం చెప్పలేదు, ఆయన యోగంతో ముడిపెట్టి ఆయన చెప్పారు. ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పటికైనా వాళ్ళే అనుగ్రహించి ఏదో రకంగా ఓపెన్ చేయాలి తప్ప మనకున్నటువంటి ఇప్పుడున్న మన జ్ఞానంతో వాళ్ళు అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఆ సంకల్పం, ఆ ఇష్టం మనకి ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు ఖచ్చితంగా అవి మనకి అర్థమవుతాయని చెప్పి నేను అనుకుంటున్నాను. భూమి చుట్టూ మూడు వందల అరవై డిగ్రీలతో కూడిన రాశిచక్రము ప్రతి మానవుని భౌతిక శరీరంలోనూ ప్రతి మానవుని యొక్క సూక్ష్మ వాహికలలోనూ న్యాసం కలిగి ఉందని తెలుసుకుంటే సరిపోతుంది. ఇది మాస్టర్ ఏం చెప్పారంటే, ఇట్లా మనం బుర్ర పగలగొట్టుకుంటామేమో అని చెప్పి ఇంతలా మీరు బుర్ర పగలగొట్టడం అవసరం లేదు. భూమి చుట్టూరా కూడా మూడు వందల అరవై డిగ్రీలతో కూడా రాశిచక్రం ఏదైతే ఉందో అది మానవుడి తాలూకు భౌతిక శరీరంలోనూ సూక్ష్మవాహికల్లోనూ, సూక్ష్మవాహికలు అంటే మనలో ఉండే ఏడు కోశాలు ఏవైతే ఉన్నాయో వాటితోనూ కూడా న్యాసం కలిగి ఉందని తెలుసుకోవడం సరిపోతుంది. వాటితో ఏదైతే భూమి చుట్టూ ఉండేటువంటి ఏర్పడినటువంటి మూడు వందల అరవై డిగ్రీలతో కూడినటువంటి రాశిచక్రం ఏదైతే ఉన్నదో అది మన భౌతిక శరీరంతోనూ శరీరం లోపల ఉండేటటువంటి మిగతా వాహికలు ఏవైతే ఉన్నాయో వాటికితోనూ కోశాలతోనూ కూడా ఒక కరస్పాండెన్స్ కలిగి ఉందని తెలుసుకోండి అని తెలిసినప్పుడు మనం ఏం చేయాలి? మనం అప్పుడు ప్రతిరోజు కూడా జోడియాక్ మెడిటేషన్స్ మనం చేసుకుంటూ ఉండాలి. ఈ జోడియాక్ మెడిటేషన్స్ చేసుకోవడానికి మనం జోడియాక్ మెడిటేషన్స్లో అంటే పన్నెండు రాసుల్ని పన్నెండు శరీర భాగాల మీద ధ్యానం చేసుకునేటటువంటి విధానం మనం ప్రాక్టీస్ చేసుకున్నాం. కానీ దీని తర్వాత స్టెప్స్ మాస్టర్ గారు వేరే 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 పుస్తకాల్లో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం ఒక ఆరు నెలల్లో ఎంతో చాలా ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ పన్నెండు రాసుల్ని చేసుకున్న తర్వాత దాన్ని రెండు రాసులను కలిపి ఒక చోట ధ్యానం చేసుకునే విధానం గురించి అనుకున్నాం కదా మనం. దాని గురించి మనం అర్థం చేసుకుని ముందుకెళ్ళడానికి కోసం మనం ప్రయత్నం చేద్దాం. రాశిచక్రానికి మానవుని భౌతిక శరీరంలో ఉన్న చక్రాలతోనూ లేదా మానవులలోని ఉన్నత మౌలిక ధర్మ కేంద్రాలతోనూ న్యాసం కలిగి ఉంటుంది. ఈ రాశిచక్రం ఏదైతే ఉందో మానవుని భౌతిక శరీరంలోని చక్రాలతోనూ, మన శరీరంలో ఉండేటువంటి చక్రాలతో సంబంధం కలిగి ఉంటుంది. మానవుల్లో ఉండేటటువంటి మౌలిక ధర్మ కేంద్ర ధర్మ కేంద్రాలతోనూ అంటే వేరు వేరు విభాగాలతో కూడి ఉన్నటువంటి కేంద్రాలు మనలో ఏవైతే ఉన్నాయో వాటితోనూ కూడా న్యాసం కలిగి ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అంటే నువ్వు కేవలం భౌతిక శరీరంతో ఉన్నటువంటి ఒక మనిషివి మాత్రమే కాదు, ఈ రాశిచక్రంలో ఉండేటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో, ఈ మూడు వందల అరవై డిగ్రీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ భౌతిక శరీరంతోనూ నీ సూక్ష్మ శరీరంతోనూ అందులో ఉండేటటువంటి కేంద్రాలతోనూ చక్రాలతోనూ పద్మాలతోనూ కొన్ని ముఖ్యమైనటువంటి పనులు నిర్వహించేటటువంటి కేంద్రాలతోనూ కూడా సంబంధం కలిగి ఉన్నాయి సుమా అని మనం గుర్తుపెట్టుకోవడం అనేటటువంటి దాంతోనే న్యాసం అనేటటువంటి ఒక విద్య అనేటటువంటి మనకు అర్థమవుతుంది. దాంతో ధ్యానం అనేది కుదురుతుంది. క్రమక్రమంగా పరిమితంగా ఉండేటటువంటి మన ప్రజ్ఞ ఏదైతే ఉందో అది వికసించి ఉత్తమమైనటువంటి విశ్వం తాలూకు ప్రజ్ఞతో సంధానం ఏర్పాటు చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. spiritual astrology తాలూకు మెయిన్ పర్పస్ అదే. మనిషికి కనిపించేటటువంటి లేదా భౌతికమైనటువంటి గోళము చోటులో ఉన్న అదృశ్యమైన గోళం నుండి రెండు దశల్లో వ్యక్తమవుతుంది. ఈ గోళం ఏదైతే మన కంటికి కనిపిస్తున్నదో అది చోటులో ఉండేటటువంటి అదృశ్యమైన గోళం నుండి రెండు దశల్లో వ్యక్తం అవుతుందట. ఇది అంటే అదృశ్యమైన గోళము, దృశ్యమైన గోళము అని మనం అర్థం చేసుకో. మన మనం చూసే అన్ని దృశ్యమైన గోళాలు అంటే కంటికి కనిపించేటటువంటి గ్లోబ్స్. గోళం అంటే గ్లోబ్ అనే కదా. మన కంటికి కనిపించేటటువంటి గోళం అది ఏదైనా కావచ్చు. చంద్ర చంద్రుడి తాలూకు చంద్రగ్రహం అది గోళంగానే కనిపిస్తుంటుంది. భూమి అంతా గోళంగా కనిపిస్తుంది, సూర్యుడు గోళంగా కనిపిస్తుంటాడు. సో ఈ వెనక చోటులో స్పేస్లో అదృశ్యంగా ఉన్నటువంటి గోళం నుంచి వచ్చి ఈ రెండు దశల్లో ఇది మేనిఫెస్ట్ అవుతుందట. ఎట్లా చెప్తున్నారంటే అది పది అనే సంఖ్యా విలువ ఏర్పడే విధంగా ఒకటి సున్నాగా వ్యక్తమవుతుంది. ఈ దృశ్యమాన గోళము అవ్యక్త గోళములోని నాలుగో భాగం మాత్రమే సారాంశం. ఇది పది అనే సంఖ్యా విలువ ఏర్పడే విధంగా పది అంటే ఏంటి, ఒకటి సున్నాగా వ్యక్తం అవుతుందట. ఇది ఈ దృశ్యమాన గోళం అంటే ఏది గోళం అయితే మనకు కనిపిస్తుందో అది కనిపించిన గోళములోని నాలుగో భాగం మాత్రమే సుమా అని చెప్తున్నారు. అంటే మన కంటికి కనిపించేది నాలుగో భాగం సుమా అని చెప్తున్నారు. అది దీనికి ఒక శ్లోకం ఉంటుంది, గుర్తు రావట్లేదు. అంటే మన కంటికి కనిపించేది నాలుగో వంతే, మిగతా మూడు భాగాలు వెనక ఉంటాయి సుమా అని చెప్తారు. దానికి ఒక శ్లోకం ఉంటుంది, నేను చెప్తాను. మాస్టర్ చాలా ఫ్రీక్వెంట్గా ఆ శ్లోకాన్ని కోట్ చేస్తూ ఉంటారు. నాలుగు ఉంటాయి, నాలుగిట్లో ఒకటి మాత్రమే మనకు కనిపిస్తుంది, మిగతా మూడు మన కంటికి కనిపించదు అనేటటువంటి ఒక శ్లోకం ఒక సూక్తంలో ఉంటుంది. ఎప్పుడైనా అది నేను నేను చాలా మాటలు కోట్ చేశాను, టైం గుర్తు రావట్లేదు, ఎప్పుడు చెప్తాను అది. సి ఒకటి సున్నా అనేది దీన్నే మాస్టర్ గారు ఏ పుస్తకంలో ఎక్స్ప్లెయిన్ చేస్తారో నాకు గుర్తు రావట్లేదు. ఆయుర్దాయాన్ని కట్టేటప్పుడు కూడా ఈ త్రీ హండ్రెడ్ సిక్స్టీ డేస్లో అది యాక్చువల్గా నేను నేను అది బోర్డు చాక్ పీస్ ఉన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ త్రీ హండ్రెడ్ సిక్స్టీ డేస్ ఏదైతే ఉందో దాన్ని నాలుగు భాగాలు చేస్తే అది నాలుగు తొంభైలు అవుతుంది కదా. అది అయిన తర్వాత ఆ నాలుగో భాగాన్ని తొంభై సంవత్సరాలు మన ఆయుర్దాయంగా అనుకుంటున్నప్పుడు, మిగతాది బ్యాక్గ్రౌండ్లో ఉండిపోతుంది అనుకుంటున్నప్పుడు, ఈ వచ్చే నాలుగు ఈ తొంభై సంవత్సరాలని ఆయుష్గా అనుకుంటున్నప్పుడు దాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేటటువంటిది ఒక క్యాలిక్యులేషను మాస్టర్ గారు ఒక చోట చెప్పున్నారు. అట్లాగే గర్భంలో ఎంతకాలం ఉంటాడు, పైకి వచ్చిన తర్వాత జీవితం ఎంతకాలం ఉంటుంది అనే దాన్ని కూడా మాస్టర్ గారు అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. యాక్చువల్గా అది నేను మీకు ఖచ్చితంగా తర్వాత మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి నోట్స్ మన దగ్గర ఉన్నది, అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది అది కూడా మనకు చాలా అవసరం. అది దీనికి సంబంధం లేకపోయినా దీనికి సంబంధం ఉంది, యాక్చువల్ లేకపోవడం ఉంది, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇట్లా నేను నాలుగైదు చెప్పాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాలుగైదు ఖచ్చితంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఆమె తెలిసినవి. దానికి బోర్డు సుద్దముక్క ఉన్నప్పుడు దాని మీద క్యాలిక్యులేషన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయాలి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది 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 పది అనే సంఖ్యా విలువ ఏర్పడే విధంగా ఒకటి సున్నగా వ్యక్తమవుతుంది. ఈ దృశ్యమాన గోళము అవ్యక్త గోళములో నాలుగో భాగం మాత్రం సారాంశం.
ఆ శ్లోకం గుర్తుకొస్తుంది కానీ, చత్వారి వాక్ పరిమిత పదాని దాని విదుర్బ్రాహ్మణ ఏ మనీషిణ, ఆ శ్లోకం పూర్తిగా గుర్తు రావట్లేదు. అదే అదే శ్లోకం, అది అది సరస్వతంలో శ్లోకం ఏంటో అనేది గుర్తు రావట్లేదు. నేను అది ఖచ్చితంగా నేను మళ్ళీ మీకు ఎప్పుడు చెప్తాను. అది ఈ విధంగా అవ్యక్తమైన గోళము నాలుగు అనే సంఖ్యాపరమైన విలువను సూచిస్తుంది. అవ్యక్తమైన గోళం దేని అంటే వ్యక్తమైనటువంటిది ఒకటి సున్నాగా వ్యక్తమవుతుందని చెప్తున్నారు. వ్యక్తం కానటువంటిది ఎలా ఏంట, ఈ విధంగా అవ్యక్తమైన గోళము నాలుగు అనే సంఖ్యాపరమైన విలువను సూచిస్తుంది, నాలుగు సూచిస్తుందట. ఈ నాలుగు అనే సంఖ్య ఉనికిలోనికి మూడు కక్షల్లోనూ అంటే ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక కక్షల్లో ఒక్కొక్క కక్షలో పది రెట్ల సంఖ్యా విలువగా వ్యక్తం అవుతుంది. ఈ విధంగా భౌతిక దృగ్విషయము ఇది. అంటే మళ్ళీ మళ్ళీ చదివి వినిపిస్తాను. ఈ విధంగా అవ్యక్తమైన గోళము నాలుగు అనే సంఖ్యాపరమైన విలువను సూచిస్తుంది. అవ్యక్తమైన గోళం అంటే ఇక మేనిఫెస్టేషన్ రానటువంటి గోళం, అది నెంబర్ నెంబర్ ఫోర్ను సూచిస్తుంది. ఈ నాలుగు అనే సంఖ్య ఉనికిలోని మూడు కక్షల్లోనూ అంటే ఏదైతే పైకి వచ్చిన మూడు కక్షలు ఏవైతున్నాయో ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక అంటే స్పిరిచువల్, మెంటల్ అండ్ ఫిజికల్, ఒక్కొక్క కక్షలో పది రెట్ల సంఖ్య విలువగా వ్యక్తం అవుతుంది. నాలుగు ఇంటూ పది అంటే నలభై అలా వ్యక్తం అవుతుంది. ఇది ఈ విధంగా భౌతిక దృగ్ దృగ్విషయము అంటే ఫిజికల్ ఫిజికల్ ఫినామినన్ ఇది. ఈ చెప్పిన తర్వాత మిగతా అన్నిటిలాగా నాలుగు నాలుగు వందలుగా నాలుగు ఇంటూ మూడుది ఇక్కడ ఒకటి పది వ్యక్తమైనటువంటిది మూడు అని చెప్పారు కదా, అది పది రెట్లుగా నాలుగు వందలు అవుతుంది కదా. దీన్ని ఏం చెప్తున్నారు మరి, మిగతా అన్నింటిలాగా నాలుగు నాలుగు వందలుగా నాలుగు ఇంటూ పది ఇంటూ పది వ్యక్తమైంది. ఈ మొత్తం పూర్ణములో నుండి, పూర్ణం అంటే అనుకున్నాం చాలా మటుకు అనుకున్నాం కదా, సృష్టి అంతా లయమైపోయిన తర్వాత ఉండే సున్నా కాదు, పూర్ణమే సుమా అని చెప్పుకున్నాం కదా. ఆ పూర్ణంలో నుండి పదవ వంతు భౌతిక గోళంగా ఈ నాలుగు వందలు ఏదైతే ఉందో అందులో పదవ వంతు ఏదైతే ఉందో అది భౌతిక గోళంగా లేదా ఒక ప్రారంభ బిందువుగా ఏర్పడడానికి విడిపోయింది. నాలుగో వంతు అంటే విడిపోయింది, ఎలా అయిపోయింది అన్నట్లయితే అది భౌతిక గోళంగా లేదా ప్రారంభ బిందువు, మొట్టమొదటి బిందువు అనేది ఎవేకనైందని చెప్పుకున్నాం కదా, అట్లా ఏర్పడడానికి విడిపోయిందటండి. మిగతా మూడు వందల అరవై దాని చుట్టూ చోట్ల ఏర్పడింది. అందులో నాలుగో నాలుగు వందల నాలుగో వంతు వాడు విడిపోయిన తర్వాత మిగతా త్రీ సిక్స్టీ మిగిలినాయి కదా, అవన్నీ దాని చుట్టూరా వలయంగా ఏర్పడ్డాయి. కాబట్టి ఈ బిందువు చుట్టూరా ఉండే వలయం ఏదైతే ఉన్నదో అది మూడు వందల అరవై డిగ్రీలుగా ఏర్పడింది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు.
ప్రతి బిందువు చుట్టూ మూడు వందల అరవై డిగ్రీలు ఉండటానికి కారణ హేతుపత్తి ఇదే. అంటే నాలుగు వందల్లో నుంచి టెన్ ఒక వన్ ఫోర్త్ తీసేస్తే ఆ వన్ ఫోర్త్ బిందువుగా అనుకున్నప్పుడు మిగతా ఆ వలయం అంతా కూడా సర్కిల్ అంతా కూడా త్రీ సిక్స్ డిగ్రీ ఉంటుంది. ఎక్కడ బిందువు ఏర్పడినా కూడా అక్కడ చుట్టూరా ఒక సర్కిల్ ఏర్పడినప్పుడు ఆ సర్కిల్లో త్రీ సిక్స్టీ డిగ్రీ ఉండడానికి కావాల్సినటువంటి లాజిక్ ఇదే సుమా అని ఇక్కడ చెప్తున్నారు. నిస్సందేహంగా ఇందులో తప్పిపోయిన కొన్ని సంబంధిత అంశాలు, మిస్సింగ్ లింక్స్ ఉండవచ్చు. వాటిని వేరే సందర్భంలో ఎక్కడైనా వివరణ జరుగుతుంది. మాస్టర్ కూడా ఏం చెప్తున్నారంటే, నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను కానీ ఎట్లాంటి ఒక ఉదాహరణ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, ఎక్కడ మిస్సింగ్ లింక్స్ దీంట్లో ఉంటే ఉండవచ్చు, వారిని తర్వాత మాట్లాడుకుందాం సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఒకసారి ఏదో సందర్భంలో మాస్టర్ గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు అప్పుడు నేను మాస్టర్ గారిని అడిగాను అనమాట, ఈ ఎగ్జాంపుల్ చెప్పారు మాస్టర్ గారు మీరు, ఇది ఒక స్థాయి దాటిన తర్వాత ఆ ఎగ్జాంపుల్ ఆయన ఏం చెప్పారో నేనేం అడిగాను, ఎప్పుడో దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ క్రితం అయి ఉండొచ్చు యాక్చువల్గా అది. అంటే మాస్టర్ గారితో పాటుగా ఉండి పుస్తకాలు చదువుకుంటున్నప్పుడు, ఆయన లెక్చర్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నప్పుడు ఎప్పుడో అంటే ఎప్పుడో సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫోర్ ఆ ప్రాంతంలో అయి ఉండొచ్చు, చాలా సంవత్సరాలు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్. ఆయన చెప్పిన ఎగ్జాంపుల్ నాకు గుర్తులేదు, నేను వేసిన క్వశ్చన్ కూడా నాకు గుర్తులేదు, కానీ చెప్తున్నాను, విషయం చెప్తున్నాను మీకు నేను. అని మాస్టర్ ఏం చెప్పారు, ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు నేను అన్నాను మాస్టర్ గారిని, ఈ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు కదా మీరు, ఇది ఒక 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 లెవెల్ దాటి కొంచెం వెనక్కి వెళ్ళినట్లయితే ఎగ్జాంపుల్ అక్కడ సూట్ కాదు కదా మాస్టర్ గారు, ఇది ఎలాగా అని అడిగాను నేను. మాస్టర్ గారు ఇప్పుడు సమాధానం చెప్పారు, ఏదైనా మనం ఒక డిస్కస్ చేస్తున్నప్పుడు ఆ విషయం అర్థం చేసుకునేంత వరకు కొన్ని ఎగ్జాంపుల్స్ పనిచేస్తాయి, దాని బియాండ్ దాని బ్యాక్గ్రౌండ్లోకి ఇంకా ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఇంకా బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ అక్కడ దాకా చేరుకోలేకపోవచ్చు, అక్కడ అది ఫిట్ కాకపోవచ్చు. అంచేత ఇది ఫైనల్ అని మనం చెప్పడానికి ఏం లేదు, కొన్ని కొన్ని చోట్ల అవి సరిపోతాయి, కొన్ని కొన్ని చోట్ల సరిపోవు, అక్కడ అక్కడ ఏదైనా చెప్పుకోవాల్సి వస్తుందా అని చెప్పారు. అదే ఈ మిస్సింగ్ లింక్ అంటే, అది చెప్పడం కోసం చెప్తున్నాను మీకు నేను. ఇందులో నిస్సందేహంగా అంటే ఏమి డౌట్ లేకుండా ఇందులో తప్పిపోయిన కొన్ని సంబంధిత అంశాలు ఉండవచ్చు, వాటిని వేరే సందర్భాలు చెప్పుకుందాం సుమారికి మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. దీంతో ఏమైందంటే దీంతో దీంతో ఈ ఈ ఈ లెక్చర్తో ఏమైందంటే మనకి ఈ సర్కిల్ గురించినటువంటి కొన్ని కాన్సెప్ట్స్ మాస్టర్ గారు ఈ లెక్చర్తో పూర్తి చేశారు. వచ్చే లెక్చర్ నుంచి the law of correspondences అని అనుకు చాలా మాటలు అనుకుంటాం కదా, the law of correspondences అంటే న్యాస విద్య అనుకుంటాం కదా, మన జోడియాక్ మెడిటేషన్ కూడా న్యాస విద్యలోవే. అది మనం వచ్చే క్లాస్ నుంచి న్యాస విద్య లెసన్స్ మనం స్టార్ట్ చేసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.